పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి తాగుతూ విక్రయిస్తూ ఉండేవారిని పోలీసులు అరెస్ట్ చేశారు ఈ మేరకు తాడేపల్లి సిఐ కళ్యాణ్ రాజ్ మాట్లాడారు అందరికీ నమస్కారం అండి తాడేపల్లి మండల పరిధిలోని బ్రహ్మానందపురం గ్రామ శివార్లలో ఈరోజు సాయంత్రం ముగ్గురు వ్యక్తులు గంజాయి అమ్ముతున్నారు ఆ చుట్టుపక్కల వచ్చేవారికి పోయేవారికి అవసరం ఉన్న వాళ్ళకి సమాచారం మీద అమ్ముతున్నారన్న విషయం తెలుసుకొని మేము మా క్రైమ్ సిబ్బందితో పాటు మేము అక్కడికి వెళ్ళి వెళ్ళడం జరిగింది అక్కడ బ్రహ్మానందపురం అవుట్స్కట్స్లో ఒక ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకోవడం జరిగింది ఆ ముగ్గురు వ్యక్తుల పేర్లు ముత్యాల మనోజ్ కుమార్ అహ్మద్ బాషా కైలా ప్రవీణ్ ముగ్గురు వ్యక్తులు ముగ్గురు వ్యక్తులు కూడా ఇందులో మనోజ్ కుమారు అహ్మద్ బాషా అనేవాళ్ళు ఇద్దరు తాడేపల్లి మండలం వడ్డేశ్వరం గ్రామానికి చెందిన వాళ్ళు కైలా ప్రవీణ్ అనే వ్యక్తి కొల్లనకొండ గ్రామానికి చెందిన వ్యక్తి ముగ్గురు కూడా గంజా అమ్ముకో అమ్ముతుండగా పట్టుకోవడం జరిగింది ముగ్గురు వద్ద నుంచి సుమారు మూడు కిలోల గాంజా మూడు కవర్లలో ఉండగా స్వాధీనపరచుకోవడం జరిగింది దీని మీద కేసు నమోదు చేశాము ముగ్గురిని కూడా కోర్టులో రిమాండ్ నిమిత్తం ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఈ మధ్య కాలంలో గాంజా మీద మా జిల్లా ఎస్పీ గారు సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు గాంజా మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది అలాగే ప్రత్యేకంగా ఒక రెండు బృందాలను ఏర్పాటు చేసి దీని మీద ఎక్కడైతే కన్జూమర్స్ ఎక్కడున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయటం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది అలాగే పెడ్లర్స్ ఎవరున్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి కేసులు నమోదు చేస్తున్న సందర్భం సుమారుగా ఈ లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్ కాలంలో ముప్పై మంది దాకా రిమాండ్ చేయడం జరిగింది వాళ్ళ కేసులు నమోదు చేయడం జరిగింది ముప్పై మంది కూడా ఈ మధ్య ఈ వీళ్ళతో కలిపి సుమారు ముప్పై మంది వీళ్ళందరూ కూడా రిమాండ్లోనే ఉన్నారు జైల్లో పోలీస్కి ఈ ప్రత్యేకంగా గాంజా మీద దృష్టి పెట్టారనే దానికి నిదర్శనం ఇక ముందు కూడా ఎస్పీ గారి ఆదేశాల మేరకు దీని మీద గట్టిగా కఠినంగా ఉండడం జరుగుతుంది ఎవరైనా సమాచారం గాంజా పెడలర్స్ సంబంధించి కానీ కన్యూమర్స్ సంబంధించిన సమాచారం ఇస్తే వాళ్ళకి తగిన కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది అలాగే పెడలర్స్ మీద చట్టపరంగా కఠినంగా వ్యవహరించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎవరైనా సమాచారం ఇచ్చిన వారి ఫోన్ నంబర్ల వివరాలు కూడా గోప్యంగా ఉంచి వారికి మాకు పోలీసు వారికి సహకరించవలసిందిగా ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాం థ్యాంక్ యూ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎవరు సమాధానం బ్రేక్ తర్వాత చూద్దాం